Hi friends, welcome back to my channel Sindhu's Planet. First time కనుక మీరు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please do like, share and subscribe to my channel. ఈ వీడియోలో మేము వింటర్ ట్రిప్కి ఎక్కడికి వెళ్ళామనేది చాలా డీటెయిల్గా చెప్తాను. మేము భుజ్ వచ్చామండి. ఎక్కడంటే అహ్మదాబాద్కి ఒక నైట్ జర్నీ అనమాట. మేము అహ్మదాబాద్లో ఉంటాం కదా, సో వన్ నైట్ జర్నీ మాకు. మేము ఇక్కడ ఉన్న త్రీ డేస్కి క్యాబ్ హైర్ చేసుకున్నామండి. పర్ డేకి ఫోర్ థౌజండ్ అనమాట. మనం ఇక్కడ చూడాలి, మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి అంటే cab hiring is the best option అండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదా టూ వీలర్ మీరు రెంట్ తీసుకున్నా సరే వేస్ట్ అనమాట. మనకి ఇంకా ఎక్కువ అవుతాయి. అదేదో క్యాబ్ హైర్ చేసుకుంటే ఫోర్ థౌజండ్తోనే అయిపోతుంది. మేము భుజ్లో దిగి హోటల్లో ఫ్రెష్ అయిన తర్వాత మాకు దగ్గరలో ఉన్న ఏరియాస్ని ఎక్స్ప్లోర్ చేయటాకైతే వెళ్ళామండి. మనం క్యాబ్ బుక్ చేసుకుంటే క్యాబ్ డ్రైవరే మొత్తం గైడ్ చేస్తాడనమాట. ఏ ఏ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయో వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి ఈజీగా మనల్ని తీసుకువెళ్తారు. ఫస్ట్ అయితే మేము భుజ్ నుంచి స్టార్ట్ అయ్యామండి. kalo dungar వెళ్తున్నాం అనమాట. ఈ kalo dungar భుజ్ నుంచి ఎయిటీ టు నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది. మేము వెళ్ళే దారిలో ఈ చోట డ్రైవర్ కార్ ఆపాడండి. ఇక్కడ మావా ఫేమస్ అంట, అదేనండి కోవా. ఇక్కడ మావా అంటారు. మనకి వెళ్ళగానే టేస్ట్ చేయటానికి ఒక స్పూన్ అయితే ఇస్తారు. నచ్చితే ఇంకా ఎక్కువ తీసుకుంటామనేసి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేమైతే టూ పార్సెల్స్ తీసుకున్నాం మాకు మా డ్రైవర్ కి. తీసుకుని కార్ ఎక్కబోతుంటే మాకు పక్కనే రేకుబళ్ళు కనిపించాయి. నాకైతే రేకుబళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అవి కూడా చిట్టి రేకుబళ్ళు చాలా బాగున్నాయి చూస్తుంటేనే, తింటే కూడా అంతే టేస్టీగా ఉన్నాయండి. సో అవి కూడా తీసుకుని స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ magnetic field కి అయితే వెళ్ళామండి. magnetic zone అనమాట. ఏంటి దీని యొక్క ప్రత్యేకత అనుకుంటున్నారా? అసలు ఇక్కడ ఈ ఏరియాలో ఈ magnetic zone ఉన్న ఫీల్డ్ లో ఈ చుట్టుపక్కల ఉన్న స్టోన్స్ అన్నిటికి మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందండి. దానివల్ల అప్కి ఆబ్జెక్ట్స్ ఏవైనా సరే చాలా ఈజీగా మూవ్ అవుతాయి అనమాట. సాధారణంగా స్లోప్ గా ఉన్న ప్లేసెస్ లో మనం ఏ వస్తువులు పెట్టినా అవి డౌన్ కి వెళ్ళిపోతాయి కదా, కానీ ఇక్కడ అలా కాదు, ఫుల్ రివర్స్ జరుగుతుంది. డౌన్ లో ఉన్నవి ఈజీగా అప్ కి మూవ్ అవుతాయి అనమాట, అంటే పైకి వెళ్ళిపోతాయి. ఇక్కడ క్యాబ్ డ్రైవర్ మాకు అదే చెప్తున్నాడు. కార్స్ ని న్యూట్రల్ లో పెట్టేసి ఇంజిన్ ఆఫ్ చేసేస్తే డౌన్ ప్లేస్ లోంచి పైకి వెళ్తాయి అనమాట, అంటే అప్ కి ఎక్కేస్తాయి ఈజీగా.
మీరు
ఇక్కడ చూడొచ్చు, మా కార్ న్యూట్రల్ లో పెట్టేసి ఇంజిన్ ఆఫ్ చేసేసాడు డ్రైవర్. చూసారా, ఉన్న ప్లేస్ లో డౌన్ కొన్నామైనా సరే పైకి ఎలా వెళ్తుందో కార్.
మేము
న్యూట్రల్ లో పెట్టి ఇంజిన్ ఆఫ్ చేసేసినా సరే ఇంత ఫాస్ట్ గా పైకి వెళ్ళటం నేను ఇదే ఫస్ట్ టైం. లైఫ్ లో ఒకసారైనా ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయాలండి, చాలా బాగుంటుంది.
కార్
కార్సే కాదు, ఆబ్జెక్ట్స్ ఏవైనా సరే ఇలా పైకి వెళ్ళిపోతాయి అనమాట.
మా చూ
డ్రైవర్ మా వాటర్ బాటిల్ పెట్టాడు, చూస్తున్నారా, మేము పెట్టిన చోట డౌన్ అనమాట, అప్ కి ఈజీగా వెళ్ళిపోతుంది.
మళ్ళీ
మళ్ళీ ఆ వాటర్ బాటిల్ తీసుకుని నేను కూడా ట్రై చేశాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అందరూ కూడా ఇలా వాటర్ బాటిల్స్ పెట్టి చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ ప్లేస్ లో.
అది
అది ఈ magnetic zone యొక్క ప్రత్యేకత.
ఇలా
ఇలా చూడడం కంటే లైవ్ లో ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ప్లేస్ kalo dungar అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడికి వెళ్ళగానే ఫస్ట్ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది four hundred years back temple అనమాట. ఇది kalo dungar అంటారు, అలానే black hills అని కూడా అంటారు. ఇది కచ్ హైయెస్ట్ పాయింట్ అండి. ఇక్కడ మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా కిందకి నడుచుకుంటూ వెళ్ళి తర్వాత అలా పైకి ఎక్కితే అదే వ్యూ పాయింట్ అండి, హైయెస్ట్ పాయింట్ ఇన్ కచ్. ఇక్కడ పక్కన స్టెప్స్ మీద కూర్చుని గుజరాతీ మ్యూజిక్ అది వాయిస్తూ ఉంటారు చాలా మంది. హా, ఇంకా వచ్చేసామండి వ్యూ పాయింట్ కి. ఇదే అనమాట మీరు ఇక్కడ చూడొచ్చు, బోర్డు పై కూడా రాసుంది కదా సన్సెట్ పాయింట్ అని, అలానే హైయెస్ట్ పాయింట్ ఇన్ కచ్ అని కూడా. ఇక్కడ నుండి మీకు కొన్ని పాయింట్స్ చూపిస్తానండి. ఇండియా బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇండియాస్ లాస్ట్ విలేజ్ వరకు. షార్ట్ కట్లో ఇక్కడ నుండి పాకిస్తాన్ మహా అయితే సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుందంట. నాకైతే వావ్ అనిపించింది. మా చిన్నప్పుడు స్కూలింగ్లో పాకిస్తాన్ అంటే బాబోయ్ అనిపించేది. ఆ వర్డ్ వింటేనే హడల్ అనమాట మాకు. కానీ ఇప్పుడు పాకిస్తాన్కి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను అంటే బాగా అనిపించింది. కానీ బార్డర్కి వెళ్ళాలి అంటే ఎవరికైనా భయమే, కానీ బాగుంటుంది కదా ఇలా దూరం నుంచి చూడడం. మీకు ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూపిస్తానన్నాను కదండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు బిఎస్ఎఫ్ క్యాంప్ అండి. అండ్ అలానే సెకండ్ వన్ వచ్చేసి ఐలాండ్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, జూమ్ చేస్తున్నాను, వైట్గా ఒకటి కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందో లేదో తెలియట్లేదు కానీ అక్కడ బైనోక్యులర్ హైర్ చేసుకున్నామండి, మాకు అన్ని బాగా చూపించారు. థర్డ్ వన్ వచ్చేసి ఇండియా బ్రిడ్జ్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు బ్లాక్గా కనిపిస్తుంది కదా ఒక లైన్, అదే ఇండియా బ్రిడ్జ్ అనమాట. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే పాకిస్తాన్ అయితే వచ్చేస్తుంది. బిఎస్ఎఫ్ ఉంటారు అక్కడ, మనం వెళ్ళడం అయితే కష్టం. ఫోర్త్ వన్ వచ్చేసి ఇండియా లాస్ట్ విలేజ్ అండి. దాని పేరు ఖురాన్. మన ఇండియాకి అదే లాస్ట్ విలేజ్ అనమాట. ఇంకా ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి హనుమాన్ మందిర్ అండి. ఇక్కడ నేను జూమ్ చేస్తాను, మీరు చూడొచ్చు. వైట్గా ఒక పాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి వైట్గా, అదే అనమాట హనుమాన్ మందిర్. ఇంకంతే అండి, మేము చూసిన అన్ని పాయింట్స్ నేనైతే మీకు క్లియర్గా అన్నీ చూపించాను. కానీ అక్కడి నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది, అది వేరే విషయం. ఇక్కడ మీరు చూడొచ్చు చుట్టూ వైట్గా కనిపిస్తుంది కదా, అదంతా సాల్ట్ అండి. చూస్తున్నారు కదా, చాలా వైట్గా బాగుంది కదా. మీకు నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఇక్కడ నుండి దూరంగా చూస్తుంటేనే ఆ వైట్ అంత బాగుంది. రన్ ఆఫ్ కచ్కి వెళ్తే ఇంకెంత బాగుంటుంది కదా. నా నెక్స్ట్ లాంగ్ వీడియో అదే వస్తుందండి. మేము రన్ ఆఫ్ కచ్ కూడా వెళ్ళాం, అక్కడ కూడా మొత్తం అదంతా తీసాను. మీరు నా నెక్స్ట్ వీడియోలో white desert Rann of Kutch కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా న్యూ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ స్నాక్స్ దగ్గర నుంచి కోకోనట్ వాటర్ వరకు అన్నీ ఉన్నాయి. మ్యాగీ నూడిల్స్ కూడా చేస్తున్నారు, చాలా బాగున్నాయి. ఇంకా లంచ్ టైం అవ్విందని మేము లంచ్కి అయితే స్టార్ట్ అవ్వామన్నమాట. లంచ్ చేసేసి రోడ్ టు హెవెన్ చూసుకుని రన్ ఆఫ్ కచ్కి అయితే వెళ్ళామండి. నా నెక్స్ట్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదా, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.